నైంటీస్ లోనే టాలీవుడ్ లో ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో వచ్చిన సినిమా శుభలగ్నం మనకందరికీ తెలుసు. డబ్బే సర్వస్వం అనుకునే హీరోయిన్ తన భర్తను కోటి రూపాయలకు అమ్మేస్తుంది. అప్పట్లో ఈ సినిమా ఎంతో విజయం సాధించింది. అయితే ఇది రియల్ లైఫ్ లో అచ్చం అలాంటి ఘటనే చోటు చేసుకుంది. ఓ ఇల్లాలు తన భర్తను ప్రియురాలికి ఒకటి పాయింట్ ఆరు కోట్లకు అమ్మేసింది. ఈ ఒప్పందం న్యాయస్థానం సమక్షంలోనే జరగడం అనేది విశేషం. అయితే శుభలగ్నం సినిమాలను తప్పించి ఈ సంఘటన మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో జరిగింది. ఇద్దరు పిల్లలకు తల్లి అయిన ఆమె తీసుకున్న ఈ నిర్ణయం ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే మీడియా కథనాల ప్రకారం భోపాల్ చెందిన నలభై రెండు సంవత్సరాలు కలిగిన ఒక వ్యక్తి అప్పుడెప్పుడో ఇరవై మూడు ఏళ్ల కిందట వివాహం అయ్యింది. అయితే ఈ జంటకు పదహారేళ్ల అలాగే పన్నెండు ఏళ్ల వయసు ఉన్న ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. అయితే ఆయన తాను పనిచేస్తున్న ఆఫీసులో ఓ మహిళతో సంబంధం పెట్టుకుని కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు. ఈ విషయంపై కుటుంబంలో తగాదాలు గొడవలు జరుగుతుండగా తమకు తండ్రి నిర్లక్ష్యం చేస్తున్నాడని పెద్ద కూతురు కోర్టుకెళ్లింది. అయితే ఆ బాలిక దాఖలు చేసిన పిటిషన్ పరిశీలించిన ఫ్యామిలీ కోర్టు దంపతులు అతడి ప్రియురాలిని కౌన్సిలింగ్ కోసం పిలిపించింది. కానీ ఆ వ్యక్తి మాత్రం తాను ప్రియురాలితోనే ఉంటానని చెప్పాడు. ఇక తమను వదిలేయడానికి భర్త సిద్ధపడ్డాడని ఒప్పించలేమని భార్య ఓ నిర్ణయానికి వచ్చింది. భర్తకు విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్న ఆ ఇల్లాలు ప్రియురాలితో ఓ కండిషన్ పెట్టింది. ఆయనను వదిలేయాలంటే ఒకటి పాయింట్ ఆరు కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేయగా దీనికి ప్రియురాలు వెంటనే ఒప్పుకుంది. దీంతో భార్య నిర్ణయాన్ని సమర్థిస్తూ ఇరవై మూడు ఏళ్ల వారి వివాహ బంధానికి కోర్టు ముగింపు పలికింది. అయితే డూప్లెక్స్ విల్లాతో పాటు ఇరవై ఏడు లక్షల నగదు ప్రియురాలు బదిలీ చేయడంతో వివాదం ముగిసింది. అయితే సదరు మహిళ తన ఇద్దరు కూతుళ్లతో ఆ ఇంట్లోనే వెళ్లేందుకు సిద్ధపడుతుంది. అయితే ఈ వివాదం ఐదేళ్లుగా కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. అయితే కూతుళ్ళంటే తనకి ఇష్టమని చెప్పిన ఆయన భార్యతో మాత్రం కలిసి ఉండలేనని చెప్పడం ఇక్కడ గమనార్హం.